రూపాయితో డబ్బా తెచ్చుకున్నదే కాగాలే. ఇప్పటికిప్పుడే వర్షం పడుతుందా, మన బాగా ఎండ కొడుతుందా?
ఈ ప్రెగ్నెన్సీ నాకు కాలేదు అంటున్నాడు ఇప్పుడు. దేనికైనా అని నేను సిద్ధమే. ఇప్పుడు నాకు టెస్టులు చేపిస్తారా? ఇప్పుడు చేపియుల్లి మరి. నేను తప్పు చేస్తే నన్ను ఉరిదీయుల్లి, ఆయన తప్పు చేస్తే ఆయన ఉరిదీయుల్లి. బిడ్డ పరిస్థితి ఏంది ఇప్పుడు నాకు? నా పరిస్థితి ఏంది ఇప్పుడు? మా అమ్మ మా నాన్న ఉంటారు ఉండరు, ఇప్పుడు నేను ఎట్లుండాలా?
ఏమంటుండు?
ఇది నాకు కాలేదంటున్నాడు. నన్ను ఎల్లగొట్టిల్లు, మెడలు పట్టి నూకేసిల్లు. 5 మంత్స్ పడ్డాకల్లా 5 మంత్స్కి తోలుక రావాలని మళ్ళా మా అమ్మ మా పిన్ని తోలుకొచ్చిల్లు. ఇడికి తోలుకొస్తే మా మరిది మొత్తం సామాన్లు అన్ని వలగొట్టిల్లు. మా అత్తమ్మ మా హస్బెండ్ మొత్తం బయటకు నూకేసిల్లు, నన్ను మిర్చిల పట్టి నూకేసిండు. బెడ్రూమ్కి అన్ని రూమ్లకు తాళాలు వేసుకున్నారు. 1,00,000 రూపాయలు ఎత్తుకపోతుందిరా అని నా మీద నింద పుట్టించిండు మా మరిది. పడవడ ఈ కడుపు ఎందుకు అయింది అనుడు మా అత్తమ్మ.
సరే సరే.
రమణ రుచిత నవంబర్ 14th marriage అయింది. ఫిబ్రవరి 14th marriage అయింది. అయినాకల్లా వరకట్నం కేసు కింద తాళి కట్టలేదు, పైసలు పోసేదాకా తాళి కట్టలే. పెళ్ళైనాకల్లా 15 రోజులు మంచిగా చూసుకున్నారు నన్ను. ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ నాకు కన్ఫర్మ్ అయిందో అప్పటి నుంచి మొత్తం వేధింపుడు, కొట్టుడు, తిట్టుడు, మొత్తం బరువు పని చేయించుడు, మిషన్ కుట్టుమనుడు. మా అత్తమ్మ మిషన్ కుట్టు, మిరపకాయలు తోడు వెళ్ళి తీపిచ్చింది, అన్నీ వేయించింది మొత్తం. ఆ వేదన భరించలేక మా నాన్నకు ఫోన్ చేసిన. మా నాన్నకు ఫోన్ చేస్తే వచ్చి తోలుకపోయిండు.
అట్లా కాదు.
నాన్నను పిలిపించిల్లు. ఈ ప్రెగ్నెన్సీ నాకు కాలేదు, పెళ్ళి అయినప్పుడే అయింది ప్రెగ్నెంట్ అని, పెళ్ళి కాకన్నా ముందే అయిందని చెప్పిళ్ళు. పెద్ద మనుషులను రప్పించిళ్ళు. మా అమ్మ మా నాన్నకి తోలుకొచ్చి నీ బిడ్డ తప్పు చేసింది తోలుకపో అని చెప్పిళ్ళు. చెప్తే నా బిడ్డ తప్పు చేస్తే మీ గుమ్లాపూర్లోనే నా బిడ్డను నరికేస్తా అని చెప్పిండు మా నాన్న. చెప్పినాక ఆయనతో పెద్ద మనుషులు ఏమన్నారు, మెట్పల్లిలో హాస్పిటల్లో తోలుకపోయిళ్ళు అన్నట్టు. కౌన్సిలింగ్ ఇప్పించిళ్ళు మిషన్ హాస్పిటల్లో. సార్ 2 గంటలు కౌన్సిలింగ్ ఇప్పించిండు. పెద్ద మనుషులు వచ్చిండ్లు, వీళ్ళు వచ్చిళ్ళు, వాళ్ళ అమ్మ వచ్చింది, వాళ్ళ తమ్ముడు వచ్చిండు, అందరు వచ్చిళ్ళు. సరే అనని ఒప్పుకొని కాలు మొక్కి తోలుకపోయిళ్ళు. మళ్ళీ రిపీట్ కావద్దు అనని తోలుకపోయిళ్ళు. మీకు ఇప్పుడే ఇష్టం లేకుంటే తీసేసుకోవాలని చెప్పిండ్లు మా అమ్మ మా నాన్న. ఏ మాకు నచ్చిందనని తోలుకొని పోయిళ్ళు. తోలుకొని పోయి నుంచి వెళ్ళి మొత్తం టార్చరు, ఇంట్లో కొట్టుడు, తిట్టుడు, మొత్తం వేధించుడు, ఆ పని చెయ్యు ఈ పని చెయ్యు, నీకు ఇది సాత కాదు అది సాత కాదు అనుడు. మా అత్తమ్మ మా మరిది మొత్తం చేసిందంతా వేధించిళ్ళు. తోలుకపోయింది. తోలుకపోయినాకల్లా ఈ టార్చర్ నేను భరించలేకపోతున్నా అని మా నాన్నకు ఫోన్ చేస్తే బిడ్డ సర్దుకోవాలా, పెళ్ళైతే అన్ని సమస్యలు వస్తాయని చెప్పిండు మా నాన్న. చెప్పినాక అట్లా 15 రోజులు చూసినా అని ఈ టార్చర్ భరించలేను అమ్మ అని ఫోన్ చేసిన మా అమ్మకి. 15 రోజుల తర్వాత ఫోన్ చేస్తే మా అమ్మ వచ్చి తోలుకపోయింది. తోలుకపోతే మా అమ్మ వచ్చినాకల్లా మొత్తం మా అమ్మ మీదకే ఎగబడు, నువ్వెందుకు వచ్చినావు తోలుకపోయేటందుకనని. అన్న నా బిడ్డ ఇట్లా సమస్య ఉన్నది వచ్చినా అని చెప్పింది మా అమ్మ. చెప్పినాకల్లా మా మరిది ఏమన్నాడు, ఎకరం అమ్మేత్తా పోన్రా అవసరం లేదని అన్నాడు మా మరిది. మా అత్తమ్మనేమో అవసరం లేదు పోని పోను అన్నది. అన్నాకల్లా అట్లా ఇంటికి తోలుకొచ్చినాం. ఇంటికి తోలుకొచ్చింది, గొడవ అయింది, తోలుకొచ్చినాం. అక్కడ ఇక్కడ కూర్చుండబెట్టిళ్ళు, చెప్పిళ్ళు, అయినా కానీ వినలే. ఈ ప్రెగ్నెన్సీ నాకు కాలేదు అంటున్నారు ఇప్పుడు.
ఇట్లా ఎట్లా మాట్లాడుతున్నావు, ఒక ఆడపిల్లకు అన్యాయం ఇయ్యొద్దని సారు కూడా చెప్పిండు. సరానని కాళ్ళు మొక్కిండ్రు, తోలుకపోయిండ్రు, మళ్ళీ బయటకు నూకేసిర్రు. మళ్ళా మాది కాదు తమ్ముడు, మేము తోలుకొని వస్తే సిగ్గు మానం లేక వచ్చిండ్రు రాయే మీరు ఇంటికి అని అన్నాడు తమ్ముడు. ఇక్కడికి తోలుకొని వస్తే ఆయనతో బయటకు నూకేసినాక మళ్ళీ తోలుకొని పోయినాము నా బిడ్డని నేను. ఇక ఇక్కడ మమ్మీ పోతా పోనీ ఎందుకురా అది ఉండు ఎందుకురా అంటాడు తమ్ముడు ఏమైనా అని. మరి అసంటోడు పెళ్ళి ఎందుకు వేసుకోరా, నా బిడ్డ జీవితం ఎందుకు ఖరాబ్ చేయాలి ఇట్లా? అటు రోడ్డు మీద పెట్టిండు బతుకంతా అది. తాళాలు వేసుకొని పోయిండ్రు. ఇప్పుడు నా బిడ్డ పరిస్థితి ఏం కావాలా? న్యాయం కావాలా మాకు? నా బిడ్డకు సరైన న్యాయం చేయుండ్రి అంతే ఇక. ఇట్లా ఇప్పుడు పుట్టబోయేటోళ్ళ పరిస్థితి ఎట్లా? ఇప్పుడు మేము ఉంటామో సత్తమో తెలియదు. మరి నా బిడ్డ ఎట్లా బతకాల మరి ఇక?
ఇప్పుడు తోలుకపోతాం, అప్పుడు తోలుకపోతాం.
పంపించిండు, లాయర్ ద్వారా పంపించిండు, నాకు అద్దానా అని పంపించిండు. మరి అద్దన్నోడు మరి తాళాలు వేసుకుని ఎందుకేండు? మరి మాట్లాడుకోవాలి కదా ఏదన్నా ఉంటే. సరైన న్యాయం చేయాలని నా బిడ్డకు దయచేసి.
20 ఏండ్ల పిల్ల.
22 ఏళ్ళ బిడ్డ ఇప్పుడు ఎంతగానో బాధపడుతుంది, ఎంతగానో ఏడుతున్నాం మేము.
తప్పు చేసి ఇప్పటికే పోయింది.
3 నెలల నుంచి ఒక్కనాడు కాదు, 2 రోజులు కాదు, అత్తున్నా అత్తున్నా పోతున్నా అత్తున్నా అని అనుకుంటా ఇదే బాధ పెట్టబట్టి మమ్మల్ని.
తప్పు చేస్తే మేమే నరికేస్తాం.
నా బిడ్డ తప్పు చేస్తే నువ్వు అడుగు, నా ఊళ్ళోకి వచ్చి అడుగు నువ్వు. మరి అన్ని టెస్టులు ఉన్నాయి, టెస్టులు చేపియ్యు నువ్వు. మేము ఎంతకైనా రెడీ ఉన్నాం మేము.